నివురుగప్పిన నిప్పులా ఉన్న పశ్చిమాసియాలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. లెబనాన్, సిరియాల్లో పలుచోట్ల హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూప్ సభ్యులకు చెందిన పేజర్ పరికరాలు ఒక్కసారిగా పేలిపోయాయి. ఈ ఘటనలో 8 ఏళ్ల చిన్నారి సహా 9 మంది మృతి చెందారు. 2,750 మంది గాయపడినట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ మంత్రి ఫిరాస్ అబైద్ వెల్లడించారు. వారిలో 200 మందికి తీవ్ర గాయాలైనట్టు చెప్పారు. ఇజ్రాయెల్ రిమోట్ ద్వారా ఈ పేలుళ్లకు పాల్పడినట్లు హెజ్బొల్లా సంస్థ ఆరోపించింది. తొలుత వేడిగా మారిన పేజర్లు తర్వాత పేలిపోయినట్టు తెలుస్తోంది. చేతులకు, ప్యాంటు జేబుల వద్ద గాయాలతో లెబనాన్ రాజధాని బీరూట్ శివారులో అనేక మంది పడిపోయారు. వారికి అత్యవసర వైద్యం అందించాలని లెబనాన్ ఆరోగ్య శాఖ ఆదేశించింది. వైర్లెస్ పరికరాలను వినియోగించొద్దని సిబ్బందికి సూచించింది. పేజర్ దాడుల్లో ఇరాన్ రాయబారి గాయపడినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ నిఘా సంస్థ సెల్ ఫోన్లను ట్రాక్ చేసే ప్రమాదముందని వాటిని వాడొద్దని హెజ్బొల్లా సభ్యులకు ఆ సంస్థ అధినేత హసన్ నస్రల్లా ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. దీంతో హెజ్బొల్లా పేజర్లను వినియోగిస్తోంది. అవి పేలిపోవడంతో ఇజ్రాయెల్, హెజ్బొల్లా మధ్య ఉద్రిక్తతలు మరింత పెరగనున్నాయి.